వైద్యుడు కావాలనే కల ఉంటే సరిపోదు, అందుకు ఎంతో కృషి అవసరం. అందుకు తగ్గట్లు తల్లిదండ్రులు తమ పిల్లలను మంచి విద్యా సంస్థల్లో చదువు చెప్పించారు. నీట్ రాశారు, మంచి ర్యాంకులు వచ్చాయి. త్వరలో వైద్యులు కాబోతున్నామని స్నేహితులకు, బంధువులకు గొప్పగా చెప్పుకున్నారు. తీరా ప్రభుత్వం తెచ్చిన ఒక్క జీవో వారి కలలను కల్లలు చేసింది. తెలంగాణలో పుట్టి పెరిగినప్పటికీ పరాయి వారయ్యారు. వారు చేసిన తప్పల్లా ఖమ్మం దగ్గరగా ఉందని విజయవాడలో చదవడమే.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకు చెందిన అనేక మంది విద్యార్థులు ఎంసెట్, నీట్ కోచింగ్కు హైదరాబాద్ కంటే విజయవాడకు ఎక్కువగా వెళ్తుంటారు. ఖమ్మం నుంచి గంటన్నర ప్రయాణంతో విజయవాడకు సులువుగా రైల్లో చేరుకోవచ్చనే ఉద్దేశంతో అక్కడి ప్రముఖ విద్యా సంస్థల్లో చదివారు. ఇంటర్ పూర్తయ్యాక అక్కడే నీట్ కు కోచింగ్ తీసుకున్నారు. 2024లో నీట్లో మెరుగైన మార్కులు సాధించారు. ఎంబీబీఎస్ సీటు గ్యారంటీ అని మురిసిపోయారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం జూలై 19న తెచ్చిన జీవో 33తో వారి ఆశలు అడియాసలయ్యాయి. వారు పుట్టి పెరిగింది తెలంగాణలో అయినా ఇంటర్ రెండేళ్లు ఏపీలో చదవడం వల్ల నాన్ లోకల్ అయ్యారు. మార్కులు గొప్పగా వచ్చినా సీటు వస్తుందో రాదోననే ఆవేదనలో ఉన్నారు.
నేను 1 to 10th ఇక్కడ చదివాను. 11th and 12th మాత్రమే విజయవాడలో చదివాను. ఎందుకంటే విజయవాడ దగ్గరగా ఉంటుంది, అంటే 1 hour 50 minutes 2 అవర్స్లో మేము అక్కడ రీచ్ అయిపోతాము. పాత రూల్స్ ప్రకారం 4/7 రూల్ ఉండేది. లైక్ 7 ఇయర్స్లో మ్యాక్సిమం 4 ఇయర్స్ ఎక్కడ చదివితే అక్కడ. ఈ ఇయర్ మాత్రం 9th 10th 11th 12th కంటిన్యూస్గా చదివితేనే లొకాలిటీ ఇస్తున్నానని చెప్పారు. మాకు అది ముందే తెలుసుంటే 11th and 12th కూడా తెలంగాణలో చదివి లొకాలిటీ తెచ్చుకునే వాళ్ళం కదా. అండ్ మేము ఇప్పుడు రూల్స్ కన్సిడర్ చేస్తే తెలంగాణలో లోకల్ అవ్వట్లేదు, ఆంధ్రలో లోకల్ అవ్వట్లేదు, అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ మాకు లొకాలిటీ లేదు. అంటే 85% కోటా సీట్స్ ఏవైతే ఉన్నాయో మాకు అవి ఉండట్లేదు. అంటే తెలంగాణలో ఒకవేళ మాకు లొకాలిటీ ఇస్తే మంచి కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు లొకాలిటీ వల్ల ఆ ఛాన్స్ లేదు అండ్ సీట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు. సో మమ్మల్ని కూడా కన్సిడర్ చేసి మాకు కూడా జస్టిస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అటు తెలంగాణ లోకల్ కావట్లేదు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా లోకల్ కావట్లేదు. దీనివల్ల మాకు ఎంబీబీఎస్ సీటు తెలంగాణలో అర్హత కోల్పోయాం మేము. నేను నాది 2022లో పాస్ అవుట్ 12th class. నా ఇంటర్లో నాకు సీట్ రాలేదు ఎంబీబీఎస్ సీటు. కాబట్టి నేను first long term, second long, 2 long terms చేసి మంచి మార్కులు వచ్చాయి, సరే ఈ ఇయర్ అన్న సీట్ వస్తుంది అన్న మంచి డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అన్న టైంలో ఇప్పుడు కొత్తగా ఈ జీవో నెంబర్ 33 వల్ల మేము ఇటు తెలంగాణ లోకల్ కావట్లేదు, అటు ఆంధ్రప్రదేశ్కి లోకల్ కావట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే పోయిన ఇయర్ వరకు ఎట్లా ఉందో రూల్ 7 ఇయర్స్ 6th నుంచి 12th consider చేయండి.
విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలకొచ్చిన కష్టం చూసి కుంగిపోయారు. తామంతా పుట్టి పెరిగింది తెలంగాణలోనేనని ప్రభుత్వం తమ కన్నవారిపై దయచూపాలని వేడుకుంటున్నారు. గతంలో ఉన్న నిబంధనల మేరకు 6వ తరగతి నుంచి 12 వరకు వరుసగా 4 ఏళ్లు ఎక్కడ చదివితే దాన్ని లోకల్గా పరిగణలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
విభజన చట్టం ప్రకారం 10 ఏళ్ల వరకు ఉందని ఉద్దేశంతో పైన వాళ్ళని వీళ్ళని కన్సిడర్ చేసి వీళ్ళ అవకాశం ఇవ్వాలి. అట్ the same time శాశ్వత తెలంగాణ నివాసులు అయితే మాత్రానికి వాళ్ళకి మీరు సీట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి గౌరవ హైకోర్టు వాళ్ళు కూడా డైరెక్షన్స్ ఇచ్చి ఉన్నారు. గవర్నమెంట్ మాకు సీట్ ఇస్తే చాలా బాగుండేది కాబట్టి గవర్నమెంట్ కూడా మా పిల్లల్ని మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ నేటివిటీ చెక్ చేసి మేము నిజంగా తెలంగాణ వాళ్ళమని తెలిస్తే మాకు సీట్ ఇస్తే బాగుంటుందని ఇంకొకటి మా పిల్లల్ని తీసుకొని మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మేము సర్టిఫికేట్లతో ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాము. అంటే మేము తెలంగాణ బిడ్డలం అని ప్రూవ్ చేసుకుంటాం.
1 నుంచి 10వ తరగతి వరకు మన తెలంగాణ రాష్ట్రంలోనే చదివారు. ఇంటర్మీడియట్ మాత్రమే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చదివారు. అది కూడా మేము ఎందుకు వేసాము ఆంధ్రప్రదేశ్లో అంటే, మేము ఖమ్మంలో ఉంటాము. ఖమ్మం నుంచి మాకు విజయవాడ అనేది చాలా దగ్గర.
సెక్యూరిటీ కోసము ఏదన్నా జరిగితే తొందరగా మేము వెళ్ళి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా మేము తొందరగా వెళ్ళి వాళ్ళ చూడగలుగుతామనే ఒకే ఉద్దేశంతో మేము వాళ్ళను విజయవాడలో వేయడం జరిగింది. ఎక్కడ చదివినా కూడా ఒకటే అని రూల్ ఉందని అన్నీ కనుక్కున్న తర్వాతే మేము ఆ పిల్లల్ని ఏపీలో చదివించడం జరిగిందండి. సడన్గా ఈ GO 33 వచ్చింది, అసలు నాన్ లోకల్ అయిపోయాము అనేసరికి అసలు పిల్లలు చాలా డిసప్పాయింట్ అయిపోయారు. ఇటు తెలంగాణ వాళ్ళు కాకుండా పోతున్నారు, అటు ఆంధ్ర వాళ్ళు. అసలు ఇండియాలో ఎక్కడా కూడా వాళ్ళకి సీట్ వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఆశలన్నీ కూడా అసలు మొత్తం నీరుగారిపోతున్నాయి. చెప్పి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు సహృదయంతో ఆలోచించి అన్యాయం జరగకుండా తీసుకోవాలని బాధిత విద్యార్థులు తల్లిదండ్రులు కోరుతున్నారు.